హలో ఫ్రెండ్స్, ఈరోజు అక్టోబర్ 2. అవును, ప్రతి భారతీయుడికి తెలుసు ఈరోజు గాంధీ జయంతి అని. అంటే మన జాతీయ పిత మహాత్మా గాంధీ పుట్టినరోజు. మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వారితో పోరాడిన వారిలో గాంధీజీ ప్రముఖులు.
బ్రిటిష్ వారు భారతదేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలించారు. ఈ 200 సంవత్సరాల్లో వాళ్ళు భారతదేశాన్ని అభివృద్ధి చేయడం పక్కన పెట్టి వీలైనంత ఎక్కువగా భారతదేశ సంపదను దోచుకున్నారు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు భారతీయులకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని తగ్గాలంటే కేవలం భారతదేశం స్వాతంత్ర దేశంగా మారితేనే సాధ్యమని 1857 నుండి మొదటి తిరుగుబాటు నుండి 1947 అంటే స్వాతంత్రం వచ్చే వరకు 90 సంవత్సరాలు ఎన్నో త్యాగాలను చేశారు.
బ్రిటిష్ వారు భారతీయులపై చేసే అణిచివేతను కేవలం ప్రతీకారం వల్లే అడ్డుకోవచ్చు అని కొందరు మొదట ప్రయత్నించారు. కానీ సత్యం, అహింస అనే రెండు ఆయుధాలతో ఎంత పెద్ద అణిచివేతనైనా సులభంగా ఎదుర్కోవచ్చు అని గాంధీజీ నమ్మారు.
ఒక అబద్ధం మనకు కేవలం తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది, కానీ దాని పర్యవసానం ఒక్కొక్కసారి చాలా ఘోరంగా మారుతుంది. కానీ నిజం పలకడం వల్ల కొన్ని సందర్భాల్లో మనకు బాధ కలిగినా అది మనకు శాశ్వతమైన ప్రశాంతతనిస్తుంది. అలానే అహింస. ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించకని, ఎదురుదాడి చేయకని గాంధీ గారు అన్నారు. అహింస వల్ల ఇతరులకు మన మీద కోపం తగ్గి గౌరవం పెరుగుతుందని ఆయన భావించారు. అహింస వల్ల ఎన్నో విషయాల్లో మనం విజయాలను సాధించవచ్చు.
ఒక పోరాటం గెలవడానికి ఎన్నో మార్గాలు ఉన్నప్పటికీ సత్యం, అహింస అనే రెండు కష్టమైన మార్గాల ద్వారా సులభంగా విజయం సాధించవచ్చని గాంధీ గారు మనకు చెప్పించారు. మనం కూడా మన జీవితాలలో ఈ సత్యం, అహింస అనే ఈ రెండు మార్గాలను అవలంబిస్తే మన జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని గెలవచ్చు.
గాంధీ గారితో పాటు స్వామి వివేకానంద, సర్వేపల్లి రాధాకృష్ణన్ వాళ్ళు కూడా ఈ సత్యం, అహింస అనే మార్గాలపై నడిచారు. వారందరూ అంత జ్ఞానవంతులుగా మారడానికి కారణం మన ధర్మ గ్రంథాల అధ్యయనం. మన గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ చెప్పిన ప్రతి విషయాన్ని వారు తూచా తప్పకుండా పాటించారు.
మనలో కూడా వ్యక్తిగతంగా మంచి క్యారెక్టర్ రావాలి అంటే అది కేవలం గ్రంథాల అధ్యయనం వల్లే సాధ్యం. దైవం కూడా మన గ్రంథాల్లో ఎల్లప్పుడూ సత్యమే పలకమని, అలానే ప్రతీకారం కంటే క్షమాగుణమే మేలైనదని, అలాంటి వారే తమ జీవితంలో సాఫల్యం పొందుతారని తెలిపాడు.
కాబట్టి మనం అబద్ధం, హింస, ప్రతీకారం లాంటి విషయాలను పక్కన పెట్టి సత్యం, న్యాయం, క్షమాగుణం లాంటి విషయాలను అవలంబిద్దాం. మనం మన దేశ గర్వపడే పౌరుడిలా మన క్యారెక్టర్ను నిర్మించుకుందాం.